Hi friends, welcome back to my channel Madhusuri143. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఏమ్మా హాయ్ చెప్తున్నావా? చెప్పు, హాయ్ చెప్పు. ఫ్రెండ్స్, ఈరోజు మేమైతే ఫేమస్ టెంపుల్కి వెళ్తున్నాము. అది జగజ్జనని అమ్మవారి temple. మా బాబు అయితే స్కూల్కి వెళ్ళారు, ఇంకా మా వారైతే డ్యూటీకి వెళ్ళిపోయారు. ఇంకా నేను, ఈ బుడ్డది, మా సిస్టర్ అయితే వెళ్తున్నాము. తిను మా సిస్టర్ అన్నమాట, అంటే మా హస్బెండ్ వాళ్ళ అక్క కూతురు. ఇంకా మేము ముగ్గురం అయితే బయలుదేరి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. మీకు చూపిస్తాం ఫ్రెండ్స్, చూసేయండి.
ఇంకా ఫైనల్గా అయితే ఆటో ఎక్కేసి టెంపుల్కి అయితే బయలుదేరిపోయినాము. మా బుడ్డ చూడండి అల్లరి పెడుతుంది ఆటోలో.
అనుకున్నది ఒక్కటి అయినది ఒక్కటి అంటే ఇలానే ఉంటుందేమో ఫ్రెండ్స్. మేమైతే ఎంతో ఆశగా అయితే వెళ్ళాము టెంపుల్కి, బట్ కుదరలేదు, లోపలికి అయితే వెళ్ళనీలేదు. ఎందుకు లోపలికి వెళ్ళని లేదంటే పెళ్ళైన ఆడవాళ్ళు అయితే శారీ కట్టుకొని రావాలంట. ఇంకా పెళ్ళికాని అమ్మాయిలు అయితే లెగ్గిన్స్, జెగ్గిన్స్, జీన్స్లు, టీ షర్ట్స్ అలాంటివి అయితే వేసుకొని వెళ్ళకూడదంట. సో నేను డ్రెస్ వేసుకొని వెళ్ళానని చెప్పేసి మమ్మల్ని బయటకైతే గెంటేశారు. ఇంకా వచ్చేసాము. చాలా సాడ్గా ఫీల్ అయ్యామండి. అంతేకాకుండా శారీ వేసుకోవడమే కాకుండా మా బ్యాంగిల్స్ ఉంటాయి కదండి, వినుప బ్యాంగిల్స్, అవి కాకుండా మామూలుగా ఇలా మట్టి బ్యాంగిల్స్ అయితేనే వేసుకొని లోపలికి వెళ్ళాలంట. ఇంకా మనం స్టిక్కర్ పెట్టుకుంటాం కదా, స్టిక్కర్ కూడా అలో లేదంట. స్టిక్కర్ కూడా తీసేసి తిలకం పెట్టుకోవాలి. ఇంకా జుట్టు వచ్చేసి మనం ఈ విధంగా అయితే వేసుకుంటాం కదా, ఇలా కూడా లేదంట. మొత్తం మర్చేసి కొప్పు అయితే చుట్టేసుకోవాలంట. ఇన్ని రూల్స్ ఉన్నాయండి, మాకైతే తెలీదు. మేమైతే ఫస్ట్ టైం వెళ్ళాం కదా, ఇంకా సో డ్రెస్ వేసుకున్నా అని చెప్పేసి పంపించేశారు మా సిస్టర్. ఇంకా మా సిస్టర్ కూడా వెళ్ళలేదు, ఇంకా తను కూడా బయటకు వచ్చేసింది. ఇంకా అలా సాడ్గా ఫీల్ అయ్యేసి ఇంకా రిటర్న్ అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీకు చూపించలేకపోయి వెళ్ళాను, ఇంకోసారి లేకపోయాను. ఇంకా బయట నుంచి అయితే కొంచెం వ్యూ అయితే తీసాను టెంపుల్ది, ఇంకా అదైతే చూపించేస్తాను మీకు. ఇంకా ఓకే ఫ్రెండ్స్, ఈసారి నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు కన్ఫామ్గా వాళ్ళు చెప్పిన రూల్స్తో పాటించి లోపలికి వెళ్తాము, అప్పుడైతే చూపిస్తాను.
ఇంకా టెంపుల్ బయట నుంచి అయితే ఈ విధంగా తీసానండి. చాలా సాడ్గా ఫీల్ అయ్యాము. చూడండి, టెంపుల్ చుట్టూ ఈ విధంగా రాతి కట్టడం లాగా కట్టారు. ఇంకా డెవలప్ ఇంకా జరుగుతుందండి, ఇంకా కన్స్ట్రక్షన్ మొత్తం అవుతూ ఉంది. ఇదైతే లోపలికి వెళ్ళడానికి దారండి. అక్కడికి ఎంట్రీ అయినామో లేదో ఇంకా వెంటనే ఇంకా వద్దు, ఇట్లా రూల్ లేదని చెప్పేసి పంపించేశారు. ఇటండి, ఇక్కడ మనుషులు ఉన్నారు కదా, అటు లోపలికి అయితే ఎంట్రీ అండి. మీరు కూడా ఎవరైనా వెళ్తే మీకు కూడా యూజ్ అవుతుందని చెప్పి ఈ వీడియో అయితే చేస్తున్నానండి నేను, అంతే తప్ప ఇందులో ఏమీ లేదనేసి అయితే అనుకోమాకండి. ఇదైతే గోపురం అండి పైన. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు కూడా యూజ్ అయితే కమెంట్ చేయండి.